నేను 2014 నుండి ఫార్మింగ్లోకి రావడం జరిగింది. అంతకుముందు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేశాను. వ్యవసాయంలోకి రావడానికి ప్రధాన కారణము చాలా మంది ఆరోగ్య సమస్యలను పట్టణంలో ఉన్నప్పుడు చూడడం జరిగింది. సో మా కుటుంబానికి, మా వ్యవసాయ కుటుంబం కావడం వల్ల మా కుటుంబానికి ఒక మంచి ఆహారాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో 2014లో సాఫ్ట్వేర్ జాబ్ మానేసుకొని ప్రకృతి వ్యవసాయాన్ని మరియు సమగ్ర వ్యవసాయ విధానాన్ని అవలంబించడం జరుగుతుంది. సమగ్ర వ్యవసాయ విధానంలో ఆవుల పెంపకము, మేకలు, కోళ్ళు, గొర్రెలు, చేపల పెంపకము, ఔషధ మొక్కల సాగు, దేశీ వరి వంగడాల సాగు, పల్సెస్, పప్పు దినుసులు, నూనె గింజ పంటల్ని అన్నింటినీ ఒక 16 ఎకరాల్లో సాగు చేస్తూ ఇప్పుడు 100 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో అన్ని పంటలు కూడా టోటల్ మెకనైజేషన్స్ వాడుకొని లేబర్ లేకుండా ఒక ముగ్గురం వ్యక్తులం మాత్రము 100 ఎకరాలను పంట భూమి, బీడు భూమిని, 100 ఎకరాల బీడు భూమిని సాగు భూమిలోకి తీసుకురావడం జరిగింది ఒంటి మామిడి అనే విలేజ్ లో. సో దానిలో అది సెమీ ఆర్గానిక్ లో చేయడం జరుగుతుంది. ఇంటి దగ్గర ఉన్నటువంటి వ్యవసాయంలో ఒక 6 ఎకరాలు ప్రకృతి వ్యవసాయము, మిగతా ఒక 10 ఎకరాలు సెమీ ఆర్గానిక్ లో చేయడం జరుగుతుంది. 6 ఎకరాలలో దేశీ వరి వంగడాలు సాగు చేయడం జరుగుతుంది. కుచి పట్టాలియా, మైసూర్ మల్లిక, మైపలై సాంబా, కాలా నమక్ అనే వరి వంగడాలు, ఒక 6 రకాల వరి వంగడాలు రిక్వైర్మెంట్ ను బట్టి నాకు తెలిసిన వారి మందు కోసం మాత్రమే సాగు చేయడం జరుగుతుంది. సో నేను ఎంచుకున్నది వ్యవసాయ విధానంలో ఒక అంటే సమగ్ర వ్యవసాయ విధానంలో రెగ్యులర్ ఆదాయం రావాలనే ఉద్దేశంతో, అలాగే భూమికి కావాల్సినటువంటి ఒకప్పుడు ఉన్నటువంటి వ్యవసాయాన్ని పాడి పంట అన్నాం. ఆ పాడి పంటను శాస్త్రవేత్తల యొక్క సూచనలు, సలహా మేరకు సమగ్ర వ్యవసాయ విధానాన్ని ఎంచుకోవడం జరిగింది. రైతుకు నెలసరి ఆదాయం రెగ్యులర్ గా ఇన్కమ్ రావాలనే ఉద్దేశంతో అన్ని రకాలను కొద్దిగా శాస్త్రీయతను జోడించి వ్యాక్సినేషన్ చేసుకోవడం, జీవాల విషయంలో శ్రద్ధ పెట్టడం, బయటికి పంపించకుండా పశువు దగ్గరికి ఆహారాన్ని తీసుకురావడం, ఇచ్చే ఆహారంలో సమిష్టి ఆహారాన్ని, సమిష్టి పోషకాలను ఇచ్చి ఇటు జీవాల పెంపకాన్ని, వాటి నుండి వ్యర్థాలను, వాటి వ్యర్థాలను వ్యవసాయానికి వాడుకుంటూ భూమి ఆరోగ్యాన్ని, పర్యావరణ ఆరోగ్యాన్ని, మనిషి ఆరోగ్యం మీద ఒక 10 సంవత్సరాలుగా నా యొక్క ఆలోచనని షేర్ చేస్తూ, నా తోటి రైతులకు నా అనుభవాలు షేర్ చేస్తూ చాలా మంది రైతులకు నా విషయాలు షేర్ చేయడం జరిగింది. ఆ దిశగా చేసినటువంటి క్రమంలో కేవీకే వాళ్ళ సహకారంతో నాకు ప్రైమ్ మినిస్టర్ మోడీ గారితో నేరుగా మాట్లాడే అవకాశాన్ని నేను చేస్తున్నటువంటి శ్రమకు గుర్తింపుగా నాకు ఒక 8 నిమిషాలు నా కుటుంబంతో మోడీ గారు మాట్లాడడం, అలాగే అమిత్ షా గారితో మాట్లాడడం, నరేంద్ర సింగ్ తోమార్ గారితో మాట్లాడడం, ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు నుండి ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన అవార్డు, ఒక వ్యవసాయంలో ఒక 30 అవార్డులను తీసుకోవడం జరిగింది.
సో నేను చేస్తూ నా తోటి రైతులకు చేయాలని ఒక ఆలోచనని షేర్ చేస్తూ వ్యవసాయంలో వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి బెస్ట్ ఆర్గానిక్ ప్రాక్టీసెస్ ఏమున్నాయి, సో వీటిని నేను నెట్లో శోధించి సో వాటిని ఏ రకంగా చేసుకోవాలి, సులభతరం చేసుకోవాలి, పంటకు ఎలా నేరుగా ఇయ్యాలి, భూమిలో ఉన్నటువంటి అన్ని సూక్ష్మజీవులకు ఆహారాన్ని ఏ రకంగా సమకూర్చాలని ఒక దృక్పథంతో నేను ఒక ఇన్నోవేషన్ చేయడం జరిగింది. దానికి టిఎస్ గవర్నమెంట్ నుండి ఇన్నోవేటివ్ ఫార్మర్ అవార్డును కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒకప్పుడు డ్రమ్ములు పెట్టి పొలాలందరిలో జీవామృతాన్ని, గోకృపామృతాన్ని, వేస్ట్ డీకంపోజర్ని ఇట్లా అన్ని కల్చర్ను డ్రమ్ములో పెట్టుకొని కలపడము, పంపించడము నాకు కొద్ది సమస్య అయింది. సో దాన్ని అధిగమించాలనే ఉద్దేశంతో మోటార్ ఫుట్బాల్ పైపుకి కింది పైపుకి ఫుట్బాల్ దగ్గరనే పైపు కట్టి ద్రవాలను నేరుగా పంపించడం జరిగింది పంటకి. సో అట్లా కూడా కొద్ది సమస్యను అధిగమించాను. తర్వాత దానిలో భూమి వాటర్ కంటామినేషన్ అవుతుందనే దృష్టిలో దాన్ని మోటార్ పైపుకి నీటి మోటార్ నుండి వచ్చే నీటి పైపుకి ఒక సబ్మెర్సిబుల్ చిన్న పంపు పెట్టి పంపు చేయడం జరిగింది. అప్పుడు కూడా స్లర్రీ పంపులలో జామ్ అవడం జరిగింది. సో దాన్ని ఏ రకంగా ఆలోచించి మోటార్ ఫుట్బాల్ పైపు కిందనే ఒక హోల్ చేసి దాన్ని వెల్డింగ్ చేసి ఒక పైపును బావి పైకి తెచ్చుకొని నేను ఏదైతే కల్చర్ నా బావి చుట్టూరుగా ఒక 700 లీటర్ల కల్చర్ను డెవలప్ చేసుకుంటాను. అంటే నేను నా ఇంటికి మొత్తం సోలార్ కరెంటును వాడడం జరుగుతుంది. సహజ వనరులను వినియోగించుకోవాలనే ఉద్దేశంతో నా పశువుల నుండి వచ్చే వ్యర్థాలను బయోగ్యాస్ గా కన్వర్ట్ చేయడం, వచ్చిన స్లర్రీని జీవామృతాన్ని, గోకృపామృతాన్ని, జడాన్ మైక్రోబియల్ సొల్యూషన్ JMS అనే ఒక కొరియన్ ఫార్మింగ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ద్రవాలన్నింటినీ పొలాలకు పంపించాలనే ఉద్దేశంతో మోటార్ కింది పైపుకు హోల్ చేసినటువంటి పైపుని పై పైపుగా తెచ్చుకొని ఒక హాఫ్ ఇంచ్ పైపుని కొసకు గేట్ వాల్ పెట్టుకున్నాను. ఆ కొసకు గేట్ వాల్ పెట్టుకొని ఒక ఎకరానికి 200 లీటర్లు కల్చర్ పంపించాలన్నప్పుడు మోటార్ ఆన్ చేసినప్పుడు నేను ఏదైతే పంపించాలనుకున్నటువంటి ద్రవణంలో ఆ పైపు నుంచి మోటార్ని నేరుగా పొలానికి నీళ్లను పంపించడం జరుగుతుంది. ఒక 10 వారానికి ఒక వ్యవధిలో ఒక జీవామృతము, ఒకసారి గోకృపామృతము, ఒకసారి జడాన్ మైక్రోబియల్ సొల్యూషను, ఒకసారి వ్యాయామ్ మైక్రోరైజా అని ఒక బ్యాక్టీరియా జీవశిలీంధ్రాలను అన్నింటినీ కూడా ఇంటి బావి దగ్గరనే కల్చర్ను డెవలప్ చేసుకొని పంటకు నేరుగా పంపించడం, నీటి ద్వారానే పంపించడం. సో ఈ రకంగా నేను చేయడం వలన 2014లో వచ్చినప్పుడు నా భూమి యొక్క ఆర్గానిక్ కార్బన్ 0.5 ఉండే. ఇప్పుడు నా భూమి యొక్క ఆర్గానిక్ కార్బన్ 1.5. నేను నా పొలంలో ఎట్లాంటి రసాయనాలు స్ప్రే చేయవలసిన అవసరం రాలేదు. కారణం ఏంటంటే చీడపీడలు తెగుళ్ళు వచ్చినా కూడా పంట మొత్తాన్ని వ్యాపించకపో. ఎందుకు అంటే భూమి యొక్క రోగ నిరోధక శక్తి పంటకు ఆయుపట్టు. సో ఎప్పుడైతే మనిషి యొక్క రోగ నిరోధక శక్తి వీక్ ఉన్నప్పుడే రోగాలు అయితే ఎలాగొస్తాయో, భూమిలో ఉన్నటువంటి ఆర్గానిక్ కార్బన్ అనేది లేనప్పుడే పంటలకు చీడపీడల సమస్య అనేది ఎక్కువ వస్తుంది. ఎప్పుడైతే భూమిలో దమ్ము ఉంటే ఆ పంట అదే వస్తుంది. సో దానికి భూమిని బలోపేతం చేస్తే చీడపీడల సమస్యను, చీడపీడలు కాకుండా తెగుళ్ళ సమస్యను కొంతవరకు అధిగమించవచ్చు. ప్రకృతి వ్యవసాయంలో కెమికల్ రసాయనాలు ఉపయోగించినప్పుడు క్లోరోఫిల్ అనేది గ్రీన్ గా ఉండడం వల్ల పెస్ట్ ని అట్రాక్ట్ చేస్తుంది. దాన్ని అధిగమించడానికి సమగ్ర సస్యరక్షణలో భాగంగా లింగాకర్షణ బుట్టలు పెట్టుకోవడం, ఎల్లో స్టిక్ ప్యాడ్స్ పెట్టుకోవడం, సోలార్ ట్రాప్ పెట్టుకోవడం, అంటే ఇవన్నీ కూడా సహజంగా వెనుకటి పద్ధతుల్ని కొద్దిగా శాస్త్రీయతను జోడించి చేయించి ఇవన్నీ ట్రాప్స్ పెట్టుకోవడం. ఇవన్నీ పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఒక 50% పెస్ట్ ను కంట్రోల్ చేయడం జరుగుతుంది. పంటను గ్రోత్ ను సరిగా లేనప్పుడు క్రమంలో దానికి సివిఆర్ చింతల వెంకటరెడ్డి గారు చెప్పినటువంటి మట్టి ద్రావణాన్ని ఒక 10 కిలోల మంచి మెత్తడి మట్టిని తీసుకొని దాన్ని జల్లెడ పట్టించి ఒక పావు లీటర్ ఆముదాన్ని పట్టించి బ్యాగ్ లో రబీలోనే స్టోర్ చేసుకుని మన పొలంలో ఒక గజం లోతు మట్టి మనం తీసుకొని ఎండబోసుకొని ఎట్లాంటి ఉష్కరేణువు లేకుండా మట్టికి ఆముదాన్ని పట్టించి స్టోర్ చేసుకోవడం. స్టోర్ చేసుకొని ఎప్పుడైతే పంటల గ్రోత్, పొలానికి చీడపీడల సమస్య.
కుజీ పటాలియా కానీ, మైసూర్ మల్లిక కానీ, చింతలూరు సన్నాలు కానీ, నవారా కానీ, కులాకర్ కానీ, ఈ వెరైటీస్ అన్నిటికి కూడా ఉల్లికోడు వస్తుంది. పసుపులో మాత్రం 6 మంత్స్ల వాటికి మనకు మచ్చ తెగులు కానీ ఇట్లాంటి ఏ ప్రాబ్లమ్స్ లేవు. 9 మంత్స్ వాటిలో అన్నిట్లో కూడా మచ్చ తెగులు వస్తున్నాయి. వాతావరణం బట్టి ఒకసారి ఎక్కువ, ఒకసారి తక్కువ. 30-35 క్వింటాలు గ్యారెంటీగా తీయచ్చు. నేను పెట్టే వెరైటీస్ ఎక్కువ వరి, పసుపు, మామిడి, నెక్స్ట్ వచ్చి మధ్య మధ్యలో ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, ఎల్లిపాయ ఇవి వేస్తాను.